తేజ డీలక్స్ అండి ఇవన్నీ చూస్తున్నారు. కోల్డ్ స్టోరేజ్ కాడ ఈ విధంగా బేరాలు జరుగుతాయి చూడండి. ఇవైతే పదిహేను వేల మూడు వందలు అంటే నూట యాభై మూడు రూపాయలు చెప్తున్నారండి. చూడండి, లాట్లు రాశారు, ఏ లాటుకో లాటు లాట్లు రాసి సీటీ రాసి పెట్టారు వాటికి. ఇవన్నీ డీలక్స్, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది ఏ లాటు ఏదనేది. అందుకని బస్తాలు అక్కడ ఉన్నాయి, కాయలు తెచ్చి ఎల్లు తిరిగి బయట వేసారనమాట. అయితే పదిహేను వేల మూడు వందలు చెప్తున్నారు రైతు. వాళ్ళైతే పదిహేను వేల రెండు వందలు అంటే నూట యాభై రెండుకి యాభై ఒకటి ఆ రేంజ్లో ఉన్నారు వాళ్ళు. నూట యాభై మూడు రూపాయలు అయితే చెప్పయ్యా మొత్తం మొత్తం వేస్తామని చెప్పి కొట్టు తరపు వాళ్ళైతే వీళ్ళు చెప్తున్నారు. ఇలాగా ఈ విధంగా ఉంటాయండి బేరాలు అనేది వ్యాపార లావాదేవీలు గుంటూరులోన. ఇవాళ డేట్ నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం. కాకపోతే ఇది నిన్న శుక్రవారం నాడు జరిగింది. కోల్డ్ స్టోరేజ్ కాడ నేను శుక్రవారం నాడు చూసి వీడియో తీశాను, మర్చిపోయాను అది. కానీ ఇవాళ ఆదివారం అని చెప్తున్నాను. ఎందుకంటే మీరు క్వాలిటీలు తెలుసుకుంటారు కదా, ఈ క్వాలిటీ రేట్ వేస్తున్నారా అని మీరు తెలుసుకోవాలి కాబట్టి అందుకని ఈ రోజైనా మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా తేజాలకి డిమాండ్ తగ్గింది, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి, ఏడ చూసినా తేజాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అమ్మేద్దామని చూస్తున్నారు అనమాట.